ఏంది నాన్న తొందర రమ్మన్నావంట?
అమ్మకి నాకు గొడవ అయింది.
ఆ?
గొడవ
ఏందమ్మా ఏంది
ఏం లేదు ఆ పిల్ల.
ఏందయింది? నా కాళ్ళు వండు చేతులు దడ గుర్తొచ్చింది.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఇదే ప్లేస్లో వీడియో క్లోజ్ చేసాం, మళ్ళీ ఇదే ప్లేస్లో వీడియోని స్టార్ట్ చేసాం. దానికి రీజన్ ఏంటంటే ఝాన్సీ ఇక్కడ పిలిచి ఇక్కడ వండిద్దాము మేము చేత పొయ్యి మీద బాగుండిద్ది అంటే మా అమ్మ బాగుండిద్ది కొంచెం నాన్ వెజ్ అంటే ఝాన్సీ కూడా ఉండిద్దిలేండి. ఇప్పుడు ఇది ఇదనమాట ఒక మగోడిగా పుట్టిన తర్వాత వచ్చే సమస్య అంటే ఇదే.
నేను అనలేదయ్యా.
అదే
పెద్దోళ్ళు పెద్దోళ్ళే, నేనేమన్నా.
కాబట్టి మా అమ్మ మిరగాయలు తీసుకునే పనిలో బాగా బిజీ ఉండిద్దండి.
బిజీగా ఉంది.
పిల్లలు కూడా ఆడికి వెళ్ళి ఉన్నారు.
ఒక గోతమే ఉంది.
సరే గోతం ఎన్నైనా ఉన్నాయి. ఇప్పుడు మామూలుగా చేపలు తెచ్చాను రామా ఎడ అట్లా వేసి వండుదాం అని అంటే ఖచ్చితంగా రాదు, హండ్రెడ్ పర్సెంట్ రాదు. ఎందుకంటే మిరగాయలు తీసే పనిలో ఉండిద్ది.
మిరగాయలు ఉన్నాయమ్మా, లేకపోతే ఇడక రండి అమ్మా అనిద్ది.
కానీ మనమైతే భయపెట్టి వెళ్దాం ఇక్కడికి.
The person you have called is speaking to someone else. You can wait or call again later.
Busy వస్తుందండి, మళ్ళీ చేద్దాం. హలో,
అమ్మా
ఏం చేస్తున్నావా?
ఏం చేయట్లా ఉన్నారు?
నువ్వేం చేస్తున్నా?
చేపలు చేస్తున్నా.
చేపలు చేస్తున్నా. చేపలేంది?
ఏ జీవేములు వచ్చాను,
అయి
ఇరవై రూపాయలు ఇస్తే పిచ్చి ఇచ్చింది ఐదు నాలుగు చేపలు
అయిపోయినాయి చేస్తాం.
చేస్తున్నాను ఇప్పుడే.
అవునా? అయి అయిపోయి నాకు ఎంపటి నీడకురా, పిల్లల్ని తీసుకొని
ఏంటి ఏంటంటే
రా, చూతారా. అర్జెంటుగా రావాలి, ఆ చేపలు ఆడ పెట్టన్నారా, పిల్లల్ని తీసుకుంటా, సరేనా?
రా.
ఏందంట అంటుంది ఝాన్సీని గుల్ల గుల్ల కొట్టాను, ఆడుతుంది, వాళ్ళ ఇంటికి వెళ్తాను అంటుంది.
సయ్యా తండ్రి.
రమ్మనాలు.
అన్న వచ్చేసరికి ఆ మాట అన్న.
నువ్వు ఎట్టా నువ్వు యాక్టింగ్ చేయాలిగా.
నేను ఊరిని పడుకున్నట్టుగా ఉంటే వెళ్ళి, సరేనా సరేనా అప్పుడు లేదు అత్తయ్య చేపలు చేద్దురా అని అంట.
సరే చేపలు దాచిపెట్టు అయితే.
దాస లా
నీకు అసలుకే చేపలను మాసాలు కుక్కలకు పెడతాం అలవాటు. ఏడబెట్టు జాగ్రత్తగా పెట్టు.
లోన ఉన్నాయి, వంటగదిలో ఉన్నాయి.
కుక్క తలుపు తీసి కుక్క లోపల కూడా వెళ్ళొచ్చు.
అయ్యో సరే.
కోయిలు ఫోన్.
చూస్తా ఉండు, వస్తుందేమో.
నువ్వే చూడు, నేను పడుకోవాలిగా.
ఆగు, అప్పుడే పడుకుంటావు ఏంది? నేను చెప్పినప్పుడు పడుకో. ఇప్పుడు కాదులే, టైం ఉంది లాగు. ఝాన్సీ వస్తున్నారు వస్తున్నారు. ఆడకెళ్ళారు ఆడకెళ్ళారు
నేను మళ్ళీ
ఎందుకు? ఏం దేవులాడుతుంది?
ఏంది నాన్న తొందర రమ్మన్నావంట?
అమ్మకి నాకు గొడవ అయింది. గొడవ ఏం లేదు, ఆ పిల్ల అడుగు పో లోపల ఉంది పో.
ఏందంటే ఏందయింది నా కాళ్ళు వండు చేతులు దడ గుర్తుకొచ్చింది.
ఏంటి
ఏంటి ఏంటి ఏంది
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఒక పని చెప్పా రాగానే చేయనంది. మాయ్
ఏం చేసి అయ్యా
ఓయ్
మా
లే.
ఏంటా
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇదేం తమ్ముళ్ళ తల్లా
నా కన్ను బాగాలేదు.
ఏంటిది?
అబ్బాయి తిరిగి చేపలు తెద్దామని చేపలు తెచ్చాడు.
పప్పులు
చేపలు తెచ్చి మా అమ్మ చేత వండిద్దామంటే అదే ఫోన్ చేశాడు, నువ్వేం చేస్తున్నావు అంటే చేపలు చేస్తున్నానని చెప్పి అన్నావు.
నైన్ పడేస్తుంది.
ఇప్పుడు నువ్వు రావని అర్థమైపోయింది మా సీన్. అందుకని ఏం చేశాడంటే మా అమ్మ ఫోన్ చేసి ఇటు చేద్దామని చెప్పని ఫోన్ ఇటు ఫోన్ చేశాడు.
ఓయమ్మ గుండె వచ్చింది. ఏమైందా ఏందా భలే భలే
ఏ ఆడ పెట్టేశా? ఏ
చేసేలా
చేపించుకోవాలి అత్తయ్య.
చేయించుకొస్తే ఈ బాధ ఎందుకు? ఏడా ఆ పిల్ల గోల గోల చేస్తుంది అంటున్నా, నాకు తెలీదుగా.
చేపించుకోవచ్చుకోవాలయ్యా.
చేయించుకొచ్చుకుంటే నువ్వు ఆడింటికాడే ఉండేదానివిగా, ఇక్కడికి వచ్చేదానివి కాదుగా. ఇది
ఏది?
రాగంటలు రెండున్నర కేజీలు ఏమైనాయి.
అయ్యా జిలేబులు వస్తేనే
నాలుగు పప్పులు తెచ్చినా ఈరోజు నువ్వు.
ఇది నేను తేలా, కారుకి వెళ్ళిన చోట కారు మేడం వాళ్ళు ఇచ్చారు.
నాకు చెప్పలా, వచ్చి వాడు చూడు అంటున్నాడు. ఏంటంటే తీరా వండి చూస్తే చేపలు.
తినండి. యా నటించమంటే జీవించి పడుకుంది.
తర్వాత మేఘమంటే మరి మాట్లాడినా నవ్వు వస్తుంది అయ్యా.
చేయండి చేయండి చేయండి. చేసి కూర వండి కూర తీసుకుని ఎల్లు నువ్వే.
ఎవరు చూడు ఎట్టాకం చేసి వచ్చారు.
అందుకే రావని ఇట్లా చేసి పంపించింది నా నుంచి.
నేను ఆడ నాలుగు జిల్లాలో తీసింది చెయ్యి గోరు లేక ఏడ చేస్తారు
వాళ్ళు ఎక్కడ వాళ్ళు తెస్తారు లేడా చేసుకుందు అవి కూడా. కానీ ఏం కాదులే.
అయ్యా ఇప్పుడు రాలేదు, ఫ్రిడ్జ్లో పడేస్తా.
కానివ్వండి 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 కానివ్వాలి కానివ్వాలి కానివ్వాలి.
ఆడ రమ్మంటుంది.
ఆడ కాదు ఎడ కాదు కానీ.
చూడు, వచ్చేసింది.
అబ్బా
అదే అక్కడ వచ్చింది మ్యాగీ తీసుకొచ్చింది.
ఏడు నీ చేప వండియాలనిగా.
అదేంది? మే ఈ వైపు తీయబాకండి, ఈ అటు అవని.
తినండి.
ఎందుకు అనిపిస్తున్నావు?
బాగుందా? తెత్తారులే, ఇక్కడ చేసుకుని వెళ్తాలే కానీ.
వచ్చిందాక అర్జెంటుగా పిల్లల్ని తీసుకురమ్మన్నాడు. ఇదేంద్ర స్వామి ఏమైందా ఏందో నాకు వణుకుతా అందరు పుట్టుకొచ్చా.
మన జుట్టు మీద వచ్చేయడం అనుకున్నాను, అదే
ఈ పిల్లలు ఏమన్నారు బాగా చెప్తారు, మా సర్ప్రైజ్ చేస్తారు కానీ ఏ సర్ప్రైజ్ వారు
రా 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 రా. సర్ప్రైజ్ అన్నారా వీళ్ళు? అన్నారా సర్ప్రైజ్ అని?
పోయి ఎత్తురండి మరి ఎడకెళ్ళి సట్టి ఎత్తురా, సట్లో వేసుకొని మూత పెట్టారు దాన్ని, సరిపోని మూత.
ఎలా అమ్మా ఇక్కడ తీసుకుని పండి. ఆడ పంచలో నేనా? ఆడ కింద కూర్చోండి, రోడ్డు రోడ్డు మీద చేసుకోండి, లేకపోతే తొందర రండి.
నానా ఎంత పెద్ద చేప చూస్తాం ఫస్ట్ సార్ నాన్న.
అబ్బా తిన్నప్పుడు చిన్నప్పుడు కాదు తిన్నప్పుడు.
చిన్నప్పుడు వస్తుంది అలా. ఇంత పెద్ద చేప, ఇంత పెద్ద చేప పడేళ్ళు ఎంతది అయ్యా ఉంటుంది.
కొరమ కొరమేలు
అది ఎప్పుడు చాలా అమ్మమ్మ ఊళ్ళో అయితే జెండా చేస్తాడు చెరువు
చెరువు ఉందా అన్న? ఏమాయి చెరువు ఉందా?
పెరుగుంది.
చూడుకున్నామా?
చెయ్యను పడతలేదు కదా,
అబ్బో పెద్ద
జారిపోతుంది.
ఇటు ఇటుకు రాయి మొక్కతో
బూడిద నెత్తరమంటావా?
ఏమొద్దు ఏమొద్దు
దోంతారుగా. నొక్కు నొక్కు. ఇది మొన్న బండి కడిగితే హ్యాండ్ ఇచ్చిందండి. రిపేర్ దగ్గరికి తీసుకెళ్తే యాభై రూపాయలు అడుగుతాడు. మనకు తెలియని పని అయితేగా నిజంగా తెలియదు, కానీ ప్రయత్నం అయితే చేయాలి.
కత్తి ఎత్తురా నా పిల్ల ఈ తేక దగ్గర బుద్ధి తెచ్చేది పేకనన్ను పీకుమే అటైతే గోళ్ళు లేవు చూడటం కదా.
హారన్ కరో బస్. చూసావా? హలో, ఎలక్ట్రిషియన్ కూడా ఉన్నాడు మనలో.
ఉన్నారు, అన్నీ ఉన్నారు, అందుకే పెట్టుకున్నావుగా
ఏమని
ఆల్ ఇన్ వన్ అని.
వన్స్ అగైన్
మొన్న మాడుతుందిగా అట్ట ఎట్టా
వన్స్ అగైన్ బస్.
ఆలోచన ఎట్ట వచ్చింది అయ్యా?
హారన్ బాగు చేసి మంచినీళ్ళు తెచ్చి బళ్ళు రెండు పైకి ఎక్కించినా కానీ మీకు చేపల వల్ల పొయ్యి ముట్టిస్తాం వల్ల.
అయిపోయింది, ఎక్కుతుంది. ఒక కాగితం మళ్ళీ ముట్టించిన అగ్గి పెట్ట.
ఇప్పుడు ఇవి పెడుతున్నారా పొయ్యిలో? మొఖం మామూలుగా బేలతో చెబుతున్నా.
కొన్ని పగలు కొట్టాను నేను.
చేపలు కూర చితుకులే చితుకులే ఝాన్సీ.
చక్కగా బుక్ అయితే
గుచ్చుకుంటాయి
పొయ్యి మీద వంట అంటే కత్తి మీద స్వాము లాంటిది.
గుచ్చుకుంటాయి.
వేసేసాయి అవి ఏత్తేనే మరి రగిలేది. నువ్వు అట్ట చేసినా రగిలిద్ది అది.
ఏ ఎక్కడ
జస్ట్ ఎట్లా తీసి అట్ట వేసా. నీకులాగా నేను ఏమన్నా ఏమి ఎక్స్పెరిమెంట్లు చేయట్లా. అవతి అయ్యాలా
అయిపోయింది సరే, కూర కలిసి తెచ్చి
వండుకునే లేడే.
ఆహా, నేను అర్థం కొన్నాను తెచ్చిగా వేసుకున్నది.
భలే తప్పించుకున్నావు చేపలు కూర వండకుండా.
చిన్న ఉల్లిపాయలు సార్,
దాంట్లో కూడా కోసేసుకో ఆ చేపల్లో కూడా.
ఏంటి చిన్నులపాయలు ఆటలో ఉండే సరిపోతులే.
ఇగో నీ తలకాయలు
నీళ్ళు పట్టరామా, నీళ్ళు పట్టరా.
నీళ్ళు మంచి నీళ్ళు ఏమంటారా?
అది తగ్గించాయా, మేము తింటలేదా చింతపండు.
నూనె ఉప్పు ఏది డబ్బా ఏదమ్మా? లేదా నాకు కనపడలే కదా
నువ్వు ఎట్ట వండుతావు అట్ట వండు, మేము తగ్గించి తింటున్నామని కాకుండా.
ఇప్పుడు అబ్బాయి ఏది? అరే
కారమేగా.
నా తెలియదు, పేర్ల పళ్ళు వచ్చి తెచ్చిన కారం ఇది.
నా గుండె ఆగిపోతుంది, పోతాను. తినవు ఎంత నూనె అసలుకి, ఇంత ఉప్పు ఇంత కారం.
నూనె లేకపోతే కూర బాగుంది. మంటకున్నా ఇదేనా?
మంటే కారం అత్తయ్యో, మామూలు మంట కాదు అది.
ఇదిగో. ఇంకా ఇట్లా
చాలు చాలమ్మా.
నువ్వు చేసిన తిప్పలు ఇది అంత సరే.
మేడం అక్కడ నువ్వు ఎప్పుడు తీసుకున్నా చేపలు?
చేపలు
అక్కడ ఎప్పుడు తీసుకున్నా?
చేపల దగ్గర.
మొత్తం పోసేసింది పో.
ఇంకా పోసింది.
తీసేగా
ఇంకా తీసేగా.
తీసావా? మంచి పని చేసావు.
ఇదిగో.
పోయి గుజ్జు ఎక్కువ ఉండాలి చారు.
అదే నాకు గుజ్జే కావాలి.
అది తలకాయ కదారే అయిపోక
సరిపోయినట్టేనా?
అది వండినట్టే అనిపిస్తుంది.
అయితే వేసుకు తింటమేక. కమాన్,
అది అతనికి కనబడుతుంది.
నువ్వేమో మసాలా వడతానికి ఇలా సరిపోయిద్ది.
కానీ వచ్చేది.
ఏ ఫాస్ట్గా. ఒక్కలాడితే ఆట అంటారు, నాకు తెలియదు.
ఆడితే మారిపోయిద్ది.
నీళ్ళు కడిగిపోయమ్మా.
కాగిపోయినట్ట స్నానం చేయండి అమ్మాయి లేక. అదేలే అంతేలే అంతేలే అంతే అంతే.
వీడియో గుజ్జు కావాలంటున్నాడుగా, దించేసుకోండి సరిపోయింది.
కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇక ఏమేమో గిన్నెచ్చుకొని రెడీగా ఉంది, ఆకలి అవుతుందండి. వస్తుంది, దించుకొస్తుంది.
చిన్న చిన్న చేపలు మొక్కలు, ఇది మా మొక్కలు.
ఏమక్క? ఇదా ఇదా
అది కాదు
ఇదా ఇదా ముక్క.
మా కలిపి మా.
ఫ్యాన్ కింద
ఏడదాకా వచ్చింది అమ్మాయి?
అయిపోయింది.
ఏంది నేను తినకుండా అయిపోయిందా?
అయిపోతాం కదా బాబు, కూర వండటం అయిపోయింది.
కానీ ఆకలి అవుతుంది. ఎక్కువ
వేసుకోతే
అన్నేసుకోమంది కూర.
వేసుకెళ్ళు ఎవరైతే కూరేగా.
బండి మీద
పిల్లలు తింటారైతే మేము వద్దు.
ఇట్రా. ఏం తాతయ్య
చాలు.
ఆ కూర వండుకుని వెళ్ళకూడదు అది.
ఏది?
ఆ చేపలు
చింతపండు నాన్న, మర్చి చింతపండు నానేసి ముందుగా ఇటు ఇదిగాడు ఎత్తుకెళ్ళు, ఇదిగాడు ఎత్తుకెళ్ళు.
ఆడ
మేము తిన ఎత్తుకెళ్ళమ్మా. వామ్మో ఆ చింతపండు పెడ తినాలో చూడు.
ఏంది చింతపండు తింటే వచ్చిందా ఏందంట?
వదిలిపెట్టానా?
వద్దని అతను
వదిలిపెట్టి పాలు వచ్చిన మనకెళ్ళి పాలకి వెళ్ళా ఉన్నట్టు తీసుకెళ్తాడు.
ఇప్పుడేం పోలో.
మళ్ళీ ఏం తింటున్నా? బాగుందా?
సరే తినాలి చేపల కూర, చేపల కూర అన్నావు.
అన్నం
అదండి సంగతి.
అదండి
కడేలెత్తి బెంబలు పోయొచ్చి చేపల కూర అయితే వండింది మా అత్తయ్య అయితే.
అమ్మా, చేపలు తెచ్చి నా దుంప తెచ్చారా వీళ్ళు చేపలు చేసుకొచ్చుకోకుండా. సరేమా,
పద.
కానీ తాతయ్య
బాయ్. అమ్మా
సూపర్.
సూపరేనా? సూపర్గా హీది అనుకుంటున్నావు ఏంది? మా చెప్పులే అమ్మాయ్యా.
చాలా లేట్ అయిపోయింది చెప్పి. మేము మామూలుగా అయితే ఏడున్నర ఏడు ఏడున్నర లోపు తింటున్నామండి.
ఇదిగో
ఈ టైం ఎంత అయిందో కూడా తెలియదు. ఇట్లా ఇప్పుడే ఎనిమిది దా ఎనిమిది దా ఎనిమిది దగ్గర దగ్గరగా అవుతుంది టైము.
అది తప్పు తొమ్మిదిన్నర అనుకుంటుంది.
ఆకలి అవుతుంది. మా వాళ్ళు ఏమో తినేసేసారు. పెట్టమ్మా బాలాకోళం తల్లి.
తలకాయ అది మా తలకాయ
తలకాయ అది
నాన్నకి తింటాడు.
నాకు వద్దమ్మా, తలకాయ వాళ్ళు సపరేట్గా ఉంటారు.
నేనే
మా అమ్మ నన్ను కూరట్టందో చెప్పు.
తీసుకో రెండు ఉల్లిపాయలు, ఇంకా రెండు ఉన్నాయి నాన్న ఉల్లిపాయలు. ఎవరికి? ఇద్దరు ఒక్కొక్కటి వేస్తా.
తొందరగా ఏం చెప్పు.
అవి చేస్తున్నానండి.
ఇద్దరికి మూడు మూడు సరిపోయి.
నువ్వు తిను.
ఇటు తింటా ఇటు.
నేను ముడితా ఉల్లిపాయ.
ఉల్లిపాయ పెట్టు. అను కొరుకు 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 కొరుకు.
బాగా
ఎట్టుంది కూర?
బాగుంది. చాలా అంటే చాలా బాగుందండి. పాపం కష్టపడి పొయ్యి మీద అయితే వండి వెళ్ళిందనమాట మా అత్తయ్య గారు. విషయం ఏంటంటే ఈ చేపలు తిని చాలా అంటే చాలా రోజులు అయిపోయింది. రోజుల నెల అండి, నెలలో చాలా నెలల తర్వాత తింటాం అనమాట. చాలా అంటే చాలా బాగుందనమాట. ముందైతే తినేసేయాలి, అంత ఆకలి మీద ఉన్నాం అనమాట. రుచి మాత్రం మామూలుగా లేదు, చాలా బాగుంది.
ఇక not but not least అన్నట్టు సరదాగా చేసిన వీడియోని దయచేసి సరదాగానే తీసుకోండి. పోయినసారి కూడా ఝాన్సీ ఏదో ప్రాంక్ చేద్దామండి ఆ టీ విషయంలో పాపం చాలామంది కామెంట్స్ పెట్టారు బాధపడి. మా అమ్మ కూడా సరదాగానే తీసుకుంది ఆ వీడియోలో. ఈ వీడియోలో ఫస్ట్ అయితే కాస్త టెన్షన్ పడింది, తర్వాత నార్మల్గానే ఉందన్నమాట. అది విషయం. సరదాగా చేసిన వీడియో సరదాగా తీసుకుని సరదాగా కామెంట్ పెట్టండి. చేపల కూర అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి, మామూలు విషయం కాదు అది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి, మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.